ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, ఈరోజు దేశవ్యాప్తంగా చిన్న మారుమూల ప్రాంతం గ్రామం నుండి పెద్ద నగరం వరకు ఈరోజు ఒక పండును పండుగను జరుపుకుంటున్నారు. ఎందుకంటే ప్రజల మనసును చురుగొన్ని ప్రజల యొక్క అభి అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి అనేది ఏ విధంగా చేయాలి, ప్రజల వద్దకు పాలన ఏ విధంగా చేర్చాలి, ప్రజలకు ఎక్కడ ఆ ఆఫీసు చుట్టూ తిరు తిరుక్కోకుండా ఇంటి దగ్గరే ఉండి అన్ని పథకాలు ఏ విధంగా ఇవ్వ ఇవ్వాలో నిరూపించిన నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఎవరికి అడిగినా చెప్పగా చెప్తారు ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ఈరోజు మారుమూల ప్రాంతాల్లో, గ్రామాల్లో అందరూ అంతా ఎక్కడ చూసినా కూడా ఒక పండుగలాగా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకున్నారు. ఎందుకంటే ఆనాడు మహానేతగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం, మరీ ముఖ్యంగా రైతన్నల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఆదుకున్న మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే
కొంచెం మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను, ఐదు నిమిషాలు.
తండ్రికి తగ్గట్టు తనయుడు అని మన జగనన్న గారు ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారో ప్రజలకు నేరుగా దగ్గరై వారికి ఖాతాలో వేసే విధంగా వాలంటీర్ వ్యవస్థ కానీ ఎన్నో వ్యవస్థలు తీసుకొచ్చి ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమం దృష్టిలో ఉంచుకుని చేసిన నాయకుడు అది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కదిరి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో సమన్వయకర్త బిఎస్ మక్బూల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క జన్మదినాన్ని కూడా ఇక్కడ కూడా పురస్కరించుకొని దానిలో రక్తదాన శిబిరం కూడా మన లోకేశ్వర రెడ్డి అన్న గారు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు పిలిపించిన వెంటనే విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మహానాయకుడు జననేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.